హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎట్లున్నారంతా? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. ఎర్లీ మార్నింగ్ మా తమ్ముడైతే ఇంటికి వెళ్తున్నాడు. ఫోర్ థర్టీకి అలా లేచి ఫ్రెష్ అప్ అయ్యాడు. దుగ్గిరాలలో ఫైవ్ థర్టీకి విజయవాడ బస్సు ఉంది. ఇంటి దగ్గర కొన్ని పనులు ఉన్నాయి. ఫ్రెండ్ మ్యారేజ్ ఉందంట. అలాగే మా నానమ్మ ఫ్రీడమ్ ఫైటర్ బుక్ జనవరిలో రెన్యువల్ చేయించాలి, అందుకని వెళ్తున్నాడు. దుగ్గిరాల వచ్చాక టూ డేస్ మాత్రమే ఉన్నాడు. పనులు అయిపోయాక మళ్ళీ వస్తాడు. మా నాన్న మంచిగా ఉంటే మా తమ్ముడు వెళ్ళ వెళ్ళేవాడు కాదు. నాన్న హెల్త్ బాగా బాగాలేదు కాబట్టి ప్రతిదీ ఫంక్షన్స్ కానీ వాడే అటెండ్ అవ్వాలి. ఒకవైపు చదువు, కొన్ని బాధ్యతలు వాడి మీద పడ్డాయి. అన్ని పనులు వదిలేసుకొని మా కోసం ఉండాలంటే ఉండలేడు కదా. ఎవ్వరు లేకున్నా ధైర్యంగా ఉండగలుగుతున్నాం. ఓనర్స్ ఉన్నారు. మనం ఉన్న ఇంట్లో మనకి ఏం భయం అనిపిస్తుంది చెప్పండి? భయపడుతూ ఉంటే ముందుకెళ్ళలేం. ఈ ధైర్యం అంతా మా అమ్మ నుంచే వచ్చింది. మా నాన్న లారీ డ్రైవర్గా, లారీ మాదే అయినప్పటికీ డ్రైవర్ని పెట్టుకుంటే ఎలా నడుపుతాడో తెలియదు కాబట్టి నాన్నని డ్రైవర్గా వెళ్ళేవాడు. టూ డేస్కి త్రీ డేస్కి అలా వచ్చేవాడు. అప్పుడు అమ్మ ఒక్కతే మమ్మల్ని చూసుకునేది. అలా చూస్తూ పెరిగాను కాబట్టి అదే ధైర్యంతో నా పిల్లల్ని నేను చూసుకుంటున్నాను. పిల్లల లంచ్ బాక్స్లోకి క్యారెట్ ఆలు రైస్ చేశాను. పిల్లలిద్దరిని స్కూల్కి పంపించి మా కాలనీలో అక్క వాళ్ళతో తెనాలి వెళ్తున్నాను. కూరగాయలు, పిల్లలకి స్నాక్స్, కలర్ తెచ్చుకుందామని వెళ్తున్నాను. ఫస్ట్ టైం బావ లేకుండా తెనాలి వెళ్ళడం, అది కూడా బస్సులో వెళ్ళడం. మార్కెట్ దగ్గర దిగి కూరగాయలు, స్నాక్స్, రంగులు తెచ్చుకున్నాను. తెనాలి వెళ్ళడం గురించి బావకు ఫోన్ చెప్ చేసి చెప్తే వెళ్ళమన్నాడు. అందుకని అక్క వాళ్ళతో వెళ్ళాను. నేను ఎటు వెళ్ళినా ఏం చేసినా బావకు చెప్పకుండా అస్సలు చేయను. ఏదైనా సరే ఆయన పర్మిషన్తో ముందు స్టెప్ వేస్తాను. ఏదైనా ఉంటే షేర్ చేసుకుంటాను. నాకు అలా అలవాటు అయిపోయింది. వీడియో అయితే తీయలేదు, చేతిలో బ్యాగుతో కష్టం అనిపించింది, అందుకని తీయలేదు. వారానికి సరిపడా కూరగాయలు, బజ్జీ మిర్చి కూడా తీసుకున్నాను, పిల్లలకు బజ్జీలు వేసి ఇవ్వచ్చని. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు ఇంటికైతే వచ్చాను. కూరగాయలన్నీ నీట్గా కడిగి ఆరబెట్టుకున్నాను. అవి అన్నీ ఆరిపోయాక కవర్లో పెట్టి స్టోర్ చేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే సంత్రాలు ఇచ్చాను, తింటున్నారు. డింపుల్కి రెండు పిలకలు వేశాను. దానికి రోజు అలాగే వేయాలంట. నాకు ఒక్క పిలక వేస్తే మంచిగా లేదని స్కూల్కి రెండు పిల రెండు జడలు వేయించుకొని వెళ్ళింది. డింపుల్ పిలకలు మీకు నచ్చాయా, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అబ్బా ప్లీజ్. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
డింపుల్, నీ పిలకలు చూపించు, నీ పిలక చూపించు. మంచిగా ఉన్నాయి.
మమ్మీ, ఫోన్ డబ్బులు ఉన్నాయి కదా, అందుకే మనం తెచ్చుకుని చాక్లెట్ ఏమన్నా తెచ్చుకు.
డబ్బులు నేను కొనియనమ్మా, కొనివ్వను. సరే సరే.
పిల్లల్ని రెడీ చేసుకొని డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్తున్నా. ఆ అమ్మాయికి ఎగ్జామ్స్ ఉండడం వల్ల సిక్స్ థర్టీకి స్కూల్ నుంచి ఇంటికి వచ్చి క్లాస్ అయితే స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ డింపుల్ చూడండి ఎలా నడుస్తుందో.
ఏంటి అలా నడుస్తున్నా?
Two, three,
Three, four.
four.
నా కాలు ఎలా
కాలు పైన పెట్టుకోండి.
ఇలా రావాలి బాగా.
బ్యాలెన్స్ ఆగాలి, బ్యాలెన్స్ ఆపుకోండి మీరు.
అట్లా చెప్పు.
కాలు ఎలా
మంచి ఎక్కడ అక్కడ
బెండ్ అవ్వాలా? ఇలా పెట్టి ఇలా బెండ్ అవ్వాలి.
బెండ్ అయ్యి అక్కడ పెట్టాలంట అట్లా.
మళ్ళీ One, two, three,
One, two, three,
four.
four.
Class అయిపోయాక ఇంటికి వచ్చే దారిలో శివాలయం దగ్గర సమోసా తీసుకుందామని ఆగాం. సమోసా అయితే అయిపోయాయంట, అందుకని పకోడీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాం.
Mummy, బెండకాయ ఎక్కువ తిని.
చెప్పు. ఎగ్గు తర్వాత.
తిన్న తర్వాత పిల్లలిద్దరికి పాలు పోసాను. పాలు తాగడం అయిపోయాక ఎయిట్ థర్టీ లోపే పడుకోబెట్టేసాను. ఇంతటితో ఈ వీడియో ఎండ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friend.